Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అయితే తను కష్టపడిన డబ్బులతో రామరాజుకైతే ఒక షర్ట్ని కొని తీసుకొచ్చి ఇక రామరాజుకి ఇస్తాడు. రామరాజు ధీరజ్ చేసే పనులు నచ్చక ఆ షర్ట్ని విసిరు కొడతాడు. ఇక ధీరజ్ అయితే రామరాజుతో, నాన్న నీ కొడుకు ప్రయోజకుడు అవ్వాలని నువ్వు కోరుకుంటుంటే ఈ కొడుకుని బాధ పెట్టవు అని చెప్పి ఇక రామరాజుకి మనసుకి గుచ్చుకునేలా మాట్లాడుతూ అక్కడ షర్ట్ని పెట్టేసి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఇంకా కొంతసేపటికి రామరాజు ఆ షర్ట్ని వేసుకుని బయటికి రావడంతో తిరుపతి రామరాజు ఒంటి మీద ఉన్న షర్ట్ని చూసి షాక్ అయిపోతాడు. బావా అంటే నువ్వు ధీరజ్ని క్షమించేసినట్టేనా అని చెప్పి తిరుపతి అయితే తన మనసులో అనుకుంటాడు. ఇక రామరాజు అయితే ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ అయితే ఒక దగ్గర కూర్చుని రామరాజు అన్న మాటల్ని గుర్తు చేసుకుని తనలో తను బాధపడతాడు. అలాగే ఆ షర్ట్ని విసురుకుంటున్న సంగతిని గుర్తు చేసుకుని చాలా అంటే చాలా ఏడుస్తుంటాడు. ఇక ఇంతలో రామరాజు ఆ బట్టలతో అట్టుంచి వెళ్లడం చూసి ఒక్కసారిగా ధీరజ్ తన బాధంతా పోయి చెప్పలేని సంతోషంతో పైకి లేచి రామరాజుని చూస్తాడు. ఇక రామరాజు ఆగి ధీరజ్ వైపు చూడటంతో ధీరజ్ నాన్నా అని చెప్పి చాలా ఎమోషనల్గా ధీరజ్ దగ్గరికి వెళ్తాడు. బండెక్కు అని చెప్పి రామరాజు ధీరజ్ని తనతో పాటు బండి మీద ఇంటికి తీసుకెళ్తూ ఉంటే ఇక ధీరజ్, నాన్న నాన్న నన్ను క్షమించాడనమాట, ఇక నాన్నతో కలిసి నేను సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే తన మనసులో అనుకుంటూ రామరాజు భుజం మీద చెయ్యి వేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే డాన్స్ నేర్పిస్తున్న ప్రేమని చూసి సేనాపతి అయితే ప్రేమని తిడుతూ ఇలా ఇంటి కోడలతో పని చేపించుకొని ఆ రామరాజు ఏం సాధించాలనుకుంటున్నాడు, ఇది వాణ్ణే అడిగి తేల్చుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి సేనాపతి చాలా ఆవేశంగా ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇది ఇలా ఉండగా నర్మదా అయితే శ్రీవల్లి కోసం చెక్ చేస్తూ ఇక శ్రీవల్లి వాళ్ళ పుట్టింటి గురించి ఏం దొరక్కపోవడంతో ఇంటికైతే వస్తుంది. ఇంకా చందు కూడా చెక్ క్యాన్సిల్ అయిందన్న కోపంతో ఇంటికొచ్చి వల్లిని నిలదీస్తుంటాడు. ఇక వల్లి అయితే, బా నాకేం తెలుసు బా, నన్ను అడుగుతున్నావు అని చెప్పి ఇక వల్లి అయితే చందుని అంటూ ఉంటే చందు, ఏ నీకు తెలియకుండా ఎట్లా ఉంటుంది, అయినా మీ వాళ్ళు ఇట్లా బౌన్స్ అయ్యే చెక్కుని ఇస్తారా, దానివల్ల వాళ్ళకే కదా ప్రాబ్లం అని చెప్పి చందు మాట్లాడుతూ ఉంటే ఇంకా వల్లి, అది కాదు బా, అది బౌన్స్ అయిద్దని మా వాళ్ళకు కూడా తెలి తెలుసుండకపోవచ్చు, డబ్బులున్నాయని మా నాన్నారు నీకు చెక్కు రాసిచ్చారు అని అంటుంటే ఇక చందు, సరే ముందు మీ వాళ్ళకి ఫోన్ చేసి డబ్బు అరేంజ్ చేయమని చెప్పు, నాకు ఆ సేటు నుంచి చాలా ప్రెజర్ ఉంది, ఎక్కడ ఆ సేటు నాన్నకి చెప్తాడేమో అని పదే పదే చాలా టెన్షన్ పడుతున్నాను అని చెప్పి చందు ఇక అక్కడి నుంచి బయటికి వస్తాడు. ఇక వేదవతి అయితే రామరాజుని అలాగే ధీరజ్ని అలా బండి మీద రావడం చూసి చాలా సంతోషిస్తుంది. అలాగే వాళ్ళిద్దరూ అలా కలిసి రావడం చూసి ప్రేమ కూడా ఆనందపడుతుంది. కానీ వాళ్ళ నాన్న ఎట్లాంటి గొడవ చేస్తాడా అని చెప్పి ఇక ప్రేమ అయితే ఇంటి ముందే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ వాళ్ళని చూసి ఏం మాట్లాడాలో తెలియక ధీరజ్కి సైగ చేస్తుంది. ధీరజ్ ఏంటే ఏమైందే అన్నట్టుగా ఇక ప్రేమని అడుగుతూ ఉంటాడు. ఇంకా వల్లి కూడా లోపల నుంచి బయటికి వస్తూ ధీరజ్ని అలాగే రామరాజుని అలా చూసేసరికి ఇంకా తన చేతుల్లో గోర్లని కొరికేసుకుంటూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ కలిసిపోయారా? అలా జరిగితే తర్వాత కలిసిపోతే ఇక వీళ్ళని ఇంటి నుంచి గెంటేయడం కుదరదు అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటుంది. ఇక రామరాజు బండి శబ్దం వినపడగానే గబగబా లోపల నుంచి బయటికి వచ్చిన సేనాపతి, రే రామరాజు రారా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి రామరాజుని పెద్ద గొంతుతో పిలవడంతో ఒక్కసారిగా రామరాజు అలాగే తన కుటుంబం మొత్తం బయటకొస్తారు. ఇంకా సేనాపతిని చూసి, రే ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, మా నాన్నగారిని పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి ఇక ముగ్గురు కొడుకులు కూడా సేనాపతిని నిలదీస్తూ ఉంటే ఇక విశ్వక్, రే మీ నాన్న మా అత్తని లేపుకెళ్ళిపోయినప్పుడే మీ నాన్నకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ పోయింది, అయినా ఒక అనాథని గౌరవించడమేంట్రా అని చెప్పి ఇక విశ్వక్ అయితే నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. రామరాజు విశ్వక్ని చూసి, రేయ్ పెద్దవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు పిల్లలు తల దూర్చకూడదని నీకు తెలీదా? అయినా మీ నాన్నకి బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు అని చెప్పి ఇక రామరాజు అయితే విశ్వక్ని అలాగే సేనాపతిని తిడుతుంటారు. ఇక సేనాపతి, నాకు కాదు రామరాజు బుద్ధున్నది నీకు, నీకు బుద్ధి లేదు, నీ కొడుక్కి బుద్ధి లేదు, అయినా నా కూతురికి పట్టెడు ముద్ద కూడా పెట్టలేని నీ కొడుకు నా కూతుర్ని ఎందుకు లేపికెళ్ళి మరి పెళ్లి చేసుకోవాలి, ఇలా నా పరువు పోయేలా చేయాలి అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజుని అవమానిస్తుంటే రామరాజు, రేయ్ నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడావంటే ఊరుకునేది లేదు, వాడు నీ కూతుర్ని చదివించడం కోసం పగలనక రాత్రనగా కష్టపడుతున్నాడు, అది అది చూ చూడకుండా ఇలా లేనిపోని మాటలు మాట్లాడి నువ్వు నా కొడుకు మీద నిందలు వేస్తే అది చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి ఇంకా రామరాజైతే సేనాపతిని తిట్టడంతో ఒక్కసారిగా రామరాజు మాటలు విన్నా ధీరజ్ చాలా సంతోషిస్తాడు. నాన్న మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకున్నారని నేను అనుకోలేదు, అనవసరంగా మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను అని చెప్పి ధీరజ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో వేదవతి ముందుకొచ్చి, అన్నయ్య ఏంటన్నయ్య ఈ గొడవ అని అంటుంటే, ఏయ్ ఈ అనాథగాన్ని పెళ్లి చేసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడే నీకు నాకు ఉన్న సంబంధం తెగిపోయింది, ఇప్పుడు నువ్వొచ్చి వరసలు కలిపితే ఊరుకుంటా అనుకుంటున్నావా, నోరు మూసుకో అని చెప్పి ఇక సేనాపతి అయితే వేదవతిని అంటుంటే వేదవతి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక వాళ్ళమ్మైతే రే సేనా, ఎందుకు రే గొడవలు, లోపలికి పదరా అని చెప్పి ఇంకా సేనాపతిని ఆపుతూ ఉంటే, అమ్మా నీకు తెలీదమ్మా, వీళ్ళు వీళ్ళు నా కూతురుతో కష్టపడి పెట్టించి వీళ్ళు దర్జాగా ఇంట్లో ఉంటున్నారమ్మా. నా కూతురు తీసుకొచ్చిన డబ్బులతోనే నా కూతురు తిండి తినాలన్న విషయం నాకు ఇవాళే తెలిసింది అని అంటుంటే ఇక సేనాపతి మాటలకి రామరాజు, రేయ్ సేనాపతి, నీకు మతిపోయిందా ఏంటి? నీ కూతురు కష్టపడ్డమేంటి? తను హ్యాపీగా కాలేజ్కెళ్ళి చదువుకుంటుంది. అయినా చదువుకునే పిల్ల మీద ఇట్లా లేనిపోని మాటలు చెప్పడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని అడగడంతో ఒక్కసారిగా సేనాపతి, తను బుద్ధిగా చదువుకుంటే నేను నిన్నెందుకు, నేను నీతో గొడవ ఎందుకు పడతాను? నా కూతురు మరొకరి ఇంటికెళ్ళి డాన్స్ నేర్పిస్తుంది, అది అది నా కళ్ళతో చూశాను. అయినా నా కూతురు చదువుకోకుండా తను ఇప్పటి నుంచి కష్టపడాల్సిన అవసరమేముంది అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజుని నిలదీస్తూ ఉంటే ఇంకా పక్కన ఉన్న ప్రేమ, నాన్న నీకు దండం పెడతా నాన్న, ప్లీజ్ నాన్న, ఇంతటితో ఈ గొడవని వదిలేయండి అని చెప్పి ఇక ప్రేమ అయితే సేనాపతిని బ్రతిమలాడుతుంటే సేనాపతి, ఛీ నోర్మొయ్, ఇంత బ్రతుకు బతికి ఇదిగో ఇట్లాంటి వాడి కూతురు కొడుకుని పెళ్లి చేసుకున్నావు, వాణ్ణి వాడి కోసం నువ్వు మరొకరి ఇంటికెళ్ళి డాన్స్ ట్యూషన్ చెప్తున్నావు, అసలు నీలాంటిది నా కడుపులో చెడ పుట్టిందే అని చెప్పి ఇక సేనాపతి అయితే ప్రేమ మీద చెయ్యెత్తుతుంటే రామరాజు, సేనా ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం సంస్కారం కాదు అని అంటుంటే, అవును నాది సంస్కారం కాదు, నీదైతే గౌరవమైన కుటుంబం, కోడల్ని బయట ఉద్యోగానికి పంపించి నువ్వు ఇంట్లో ఉంటున్నావు చూడు, మరి దీన్నేమంటారో, దీని గురించి ఊర్లో వాళ్ళు ఏం చెప్పుకుంటారో అని చెప్పి ఇక సేనాపతి మాట్లాడుతూ ఉంటే రామరాజు సేనాపతిని ఆగమన్నట్టుగా ఆపి, అమ్మ ప్రేమ, మీ నాన్న చెప్తుంది నిజమా? నువ్వు కాలేజ్కెళ్ళి చదువుకోవట్లేదా? నువ్వు డ్యాన్స్ క్లాసెస్ నేర్పిస్తున్నావా అని అంటుంటే ఇక ప్రేమ ఏం చెప్పాలో తెలియక, ఆగండి ఆగండి, మీకు దండం పెడతాను, నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక రామరాజు, లేదు ముందు నువ్వు మీ నాన్న చెప్పింది నిజమా కాదా, నువ్వు డాన్స్ క్లాస్కి వెళ్తున్నావా అని చెప్పడంతో ఇక ప్రేమ, అవును అవును నేను డాన్స్ నేర్పిస్తున్నాను, నా కోసం ధీరజ్ ఒక్కడే కష్టపడుతున్నాడు, వాడి కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను, అందుకే ధీరజ్కి సహాయంగా నేను డాన్స్ క్లాసెస్ నేర్పిస్తున్నాను.
ఈ విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. ఆఖరికి ధీరజ్కి కూడా నేను ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. ఇక ప్రేమ చెప్పిన మాటలకి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ధీరజ్ అయితే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు నువ్వు డ్యాన్స్ నేర్పించడమేంటి అని అంటుంటే, రేయ్ ఇదంతా నీ ట్రైనింగ్ అని నాకు బాగా తెలుసురా, అందుకే కదా నా కూతుర్ని ప్లాన్ చేసి మరీ పెళ్లి చేసుకున్నావు. నా మీద పగ తీర్చుకోవడం చేతకాక నీ కొడుకుని ఎరగా వేసి నా కూతుర్ని నీ ఇంటికి కోడలిగా చేసావు. అది బాధపడుతుంటే ఆ బాధని తట్టుకోలేక నేను ఇంకా ఇంకా కృంగిపోవాలనే కదా, ఇదంతా నీ ప్లానే కదా రామరాజు అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజుతో గొడవ పడతాడు. అలా రెండు కుటుంబాలు కొద్దిసేపు చాలా పెద్ద గొడవే పడతారు. అలా గొడవ పడుతూ సేనాపతి రామరాజు ఒంటి మీద ఉన్న చొక్కాని చింపేస్తాడు. అన్ని మాటలు మాట్లాడుతున్నా రామరాజు మాత్రం నోరెత్తి ఒక్క మాట కూడా చెప్పడు. అలాగే సేనాపతి చేసిన పనికి రామరాజు చాలా అంటే చాలా కృంగిపోతాడు. ఇక సేనాపతి రామరాజు చొక్కా చింపడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తట్టుకోలేని వాళ్ళ అమ్మ వచ్చి సేనాపతి చెంపకు పగలగొట్టి, రేయ్ సేనా ఏంట్రా ఇది, అసలు ఏం చేస్తున్నావో మర్చిపోతున్నావా? రామరాజు ఈ ఇంటి అల్లుడు, అలాగే వాడి కూతురు నీ కూతురి భర్త. కానీ ఇట్లా నువ్వు ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ అవమానిస్తూ ఏం సాధించాలనుకుంటున్నావు? అసలు ఒక్క క్షణం మనిషి అన్న సంగతి కూడా మర్చిపోయావా అని చెప్పి ఇక వాళ్ళమ్మైతే సేనాపతిని తిడుతూ ఉంటుంది. అలాగే భద్రావతి అయితే, సేనా ఇక చాలు లోపలికి పద అని చెప్పి సేనాపతిని అక్కడి నుంచి బలవంతంగా లోపలికైతే తీసుకెళ్తారు. రామరాజు అయితే ఇంకా వాళ్ళ వీధి బయట ఉన్న మెట్ల మీద కూర్చుండిపోయి చా తనలో తను చాలా బాధపడతాడు. ఇక ప్రేమ అయితే, మావయ్య నన్ను క్షమించండి, నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇంత గొడవ జరుగుతుందని ఊహించలేకపోయాను. ధీరజ్కి సహాయంగా ఉంటుందని ధీరజ్కి చెప్పకుండా ఇట్లా డాన్స్ నేర్పించడం తప్పే, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి పొరపాటు చెయ్యను అని చెప్పి ఇక ప్రేమ అయితే రామరాజు కాళ్ళ మీద పడుతుంటే అక్కడే ఉన్న వల్లి, అయినా ఇదేంటి ఇదేంటిది, ప్రతిసారి మీ ఇంట్లో వాళ్ళందరూ వచ్చి మావయ్య ఏదో తప్పు చేసినట్టు మావయ్యని నిలదీస్తున్నారు. అయినా చిన్నమరిది గారు పోయి పోయి ఇట్లాంటి కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవడమేంటో. ఆ రోజు అలాగే చందుబాని కిడ్నాప్ చేసి పెళ్ళాపలని చూశారు. ఊరందరి ముందు మావయ్య గారి పరువు తీయాలని చూశారు. అది కుదరలేదు. ఇప్పుడు ఈవిడ గారేమో ఏకంగా మావయ్య గారిని అందరి ముందు అవమానించడం కోసం ఎవ్వరికీ చెప్పకుండా మావయ్య గారి మాటకి గౌరవమే లేకుండా వెళ్ళి మళ్ళీ డ్యాన్స్ నేర్పిస్తుందట. అసలు ఇట్లాంటి వాళ్ళు ఇట్లా ఎట్లా ఉంటారు అని చెప్పి ఇంకా వల్లి అయితే ప్రేమ గురించి తప్పుగా మాట్లాడుతూ తనని మరి కాస్త బాధ పెడుతుంది. ఇక వేదవతి అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమ చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రేమ అత్త అని అంటుంటే ఇంకొకసారి ఇంకొకసారి నన్ను అలా పిలిచావంటే చంపేస్తాను, అయినా నాకు మాటిచ్చావు కదే ఇట్లాంటివేవి చెయ్యనని, మరి నాకిచ్చిన మాటని నిలబెట్టుకోకుండా ఏంటి ఇదంతా అని చెప్పి ఇంకా వేదవతి అయితే ప్రేమని అడుగుతూ ఉంటే, అత్త నన్ను నన్ను క్షమించత్తా, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఈరోజే అర్థమవుతుంది, ప్లీజ్ అత్త నన్ను క్షమించత్తా అని చెప్పి ఇక ప్రేమ అయితే వేదవతి కాళ్ళు పట్టుకుంటే వేదవతి మాత్రం వద్దు, ఈ రోజు నుంచి నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా వేదవతి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ అయితే నాన్న అని చెప్పి రామరాజు దగ్గరికి వస్తుంటే రామరాజు, రేయ్ నీకు దండం పెడతాను, నా నుంచి దూరంగా వెళ్ళు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురాకపోతే ఇట్లాంటి గొడవలేమీ జరిగేవి కాదు, విన్నావుగా విన్నావుగా వాళ్ళ నాన్న ఎట్లా మాట్లాడాడో, వాడి మీద పగ తీర్చుకోవడం కోసం కావాలని ఈ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకున్నావని ఎట్లా మాట్లాడుతున్నాడో చూడ్రా, డబ్బు కోసమే మనం ఇదంతా చేస్తున్నామని వాడు మాట్లాడుతున్నాడు. అయినా నీకు ఏం తక్కువ చేశాను, ముందు నుంచి నీకు చెప్తానే ఉన్నాను, మీ ఇద్దరి అవసరాల కోసం ఏం కావాలన్నా నేను చూసుకుంటాను అని, కానీ నా మాట వినకుండా ఏదో సాధిస్తానంటూ ఆ సైకిల్ వేసుకుని వెళ్ళి ఫుడ్ డెలివరీ ఇచ్చావు. ఈ అమ్మాయేమో ఏకంగా ఇంట్లో పెద్దవాళ్ళనే గౌరవం లేకుండా వెళ్ళి మరొకరి ఇంట్లో డాన్స్ క్లాసెస్ చెప్తుంది, అసలు మీలాంటి వాళ్ళని ఈ ఇంట్లో ఉంచడమే తప్పు అని చెప్పి ఇక రామరాజైతే ధీరజ్ని తిట్టడంతో ధీరజ్ తట్టుకోలేక మౌనంగా ఉండిపోతాడు. ఇంకా వే వల్లి అయితే దొరికిన అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అని చెప్పి ఇక మరి కాస్త రామరాజుని తన మాటలతో రెచ్చగొడుతుంది. ఇక నర్మద అయితే, వల్లి అక్క కాస్త సైలెంట్గా ఉంటావా, ప్రేమ ఏంటిది, నువ్వు ధీరజ్ కష్టాన్ని చూడలేకపోతున్నానని చెప్పావు, కానీ ఇట్లా ఎవ్వరికీ చెప్పకుండా ఎందుకు ఇలా చేసావు? ఇంతకు ముందే ఈ విషయంలో ఇంట్లో చాలా పెద్ద గొడవైంది, అది మర్చిపోయి మళ్ళీ ఎందుకు ఈ పొరపాటు చేసావు? అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక నర్మద కూడా ప్రేమని కసురుకుంటూ రామరాజు దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు ధీరజ్ కష్టాన్ని చూడలేక ప్రేమ తనకి సహాయంగా ఉండాలని ఏదో చిన్న తప్పు చేసింది, తను చేసింది తప్పే, దానికి మీరు వాళ్ళని వెళ్ళిపోమండం అది అది కరెక్ట్ కాదు మామయ్య గారు అని చెప్పి నర్మద ఏదో చెప్పబోతూ ఉంటే ఇక రామరాజు వద్దు, ఎవ్వరూ మాట్లాడద్దు, ఇక నా నిర్ణయానికి ఎదురులేదు. ధీరజ్ అలాగే తన భార్య ప్రేమ ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ముందు వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి రామరాజు చాలా ఆవేశంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా వల్లి అయితే అమ్మయ్యా, నేను ఏం చేయకుండానే ఒక ఇద్దరిని బయటికి గెంటేస్తున్నాను. ఇక నెక్స్ట్ ఈ నర్మదా అలాగే సాగరు వీళ్ళిద్దరినీ ఇంటి నుంచి పంపించడానికి అర్జెంటుగా ప్లాన్ చేయాలి. లేకపోతే ఇది నా పుట్టింటి గురించి అలాగే నా గురించి నా బాగోతమంతా బయటెట్టేస్తానని తెగ ఎదురు చూస్తుంది. దీని దీనికిక ఈ అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ, ఏంటి ప్రేమ నువ్వు మరీ ఇట్టా సత్తావని అస్సలు అనుకోలేదు. ఆయన మీ నాన్నకి బొత్తిగా కూతురు మీద కూతంత ప్రేమ కూడా లేదని ఈ పొద్దే అర్థమైపోయింది. ఆయన నువ్వేదో నీ భర్తకి సహాయం చేయడం కోసం నువ్వేదో నీకు నచ్చింది చేస్తున్నావు. అంత చిన్న విషయాన్ని పట్టుకుని మీ నాన్న ఇంత గొడవ చెయ్యాలా? మావయ్య గారు చొక్కాని అట్లా చింపేయాలా? పాపం మావయ్య గారు ఎంతలా బాధపడుతున్నారో అని చెప్పి ఇక ప్రేమని మరింత తన మాటలతో బాధ పెడుతుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి ప్రేమ దగ్గరకొచ్చి, ఎందుకే ఎందుకే ఇలా చేశావు? అసలు నీ మీద నాకు ఎంత కోపం వస్తుందంటే మీ మావయ్య గారు చెప్పినట్టు నువ్వు అలాగే వీడు ఈ ఇంట్లో ఉండకపోతేనే మంచిది అని అంటుంటే ఇక ప్రేమ, అత్త కావాలంటే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, కానీ ధీరజ్ని పంపించను అత్తయ్య. ధీరజ్కి వాళ్ళ నాన్నగారంటే చాలా ఇష్టం. ధీరజ్ వాళ్ళ నాన్న వదిలి ఉండలేడు. తప్పు చేసింది నేను, దానికి ధీరజ్ని ఎందుకు శిక్షించడం? ఈ శిక్ష ఏదో నేనే అనుభవిస్తాను అని చెప్పి ఇక ప్రేమ లోపల నుంచి బ్యాగ్ తెచ్చుకుంటూ ఉంటే ధీరజ్ ఆగు అని చెప్పి ప్రేమని ఆగమంటాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ వైపు చూసి, నన్ను సారీ ధీరజ్, నన్ను క్షమించు, నీకు చెప్పకుండా ఏం చేయనని నీకు మాటిచ్చాను, కానీ నీ కష్టాన్ని చూడలేక తప్పని తెలిసినా నీ మాటకి నీ మాట వినకుండా నేను డాన్స్ క్లాసెస్కి వెళ్ళి తప్పు చేశాను, అందుకే నేనే శిక్ష అనుభవించాలి అని చెప్పి ఇక ప్రేమ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకుని, చూడు నీ నిన్ను పెళ్లి చేసుకున్నది ఇలా నడి మధ్యలోనే వదిలేయడానికి కాదు, నాకిష్టమున్నా లేకపోయినా నేను నీ మెడలో తాళి కట్టాను అంటే జీవితాంతం నిన్ను చూసుకోవాలని మాటిచ్చినట్టే. అందుకు ఇట్లా నిన్ను నడి రోడ్డు మీద ఒంటరిగా వదిలేలేను, నేను కూడా నీతోనే వస్తాను అని చెప్పి ధీరజ్ అయితే తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి ప్రేమతో కలిసి ఇక బయటికి అడుగు పెడుతూ ఉంటాడు. ఇంతలో రామరాజు ఆగండి అని గట్టిగా అరవడంతో ఇక ధీరజ్ ప్రేమ రామరాజు వైపు చూస్తారు. రామరాజు, రేయ్ అసలు మీ ఇద్దరికి కాస్తైనా పశ్చాత్తాపం లేదా? చేసిన తప్పుకి తండ్రిని క్షమాపణ అడగాలి, తండ్రి క్షమించే వరకు ఎదురు చూడాలి. ఏదో ఆవేశంలో ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నానని ఇలా చెప్పా చేయకుండా వెళ్ళిపోతారా అని చెప్పి రామరాజు గట్టిగా ధీరజ్ని ప్రేమని అరుస్తారు. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ, నాన్న నన్ను క్షమించు నాన్న, నిజంగానే నేను తప్పు చేశాను, నీ మాట వినకుండా ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాను, దానికి ప్రతిఫలంగా అనుభవిస్తున్నాను. కానీ ఇంకా ఇంకా మా వల్ల నీ ఇన్ని అవమానాలు భరించాల్సి వస్తుందని అస్సలు ఊహించలేకపోయాం అని చెప్పి ఇద్దరు కూడా ఇక రామరాజు కాళ్ళు పట్టుకుంటాడు. ఒక్కసారిగా వల్లి అయితే ఇదేంటిది, వెళ్లే వాళ్ళని వెళ్ళనివ్వకుండా ఆపి మరీ ఈయన క్షమాపణలు అడిగించుకుంటున్నారు. అయినా ఇదెక్కడి మనిషి, ఇంతలోనే ఈయనకి చిన్న కొడుకు మీద కోపం పోయిందా? మరి అంత ప్రేమున్నాడు కొట్టడం ఎందుకో గొడవ పడటం ఎందుకో అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా వేదవతి అయితే రామరాజు అన్న మాటలకి సంతోషిస్తుంది. ఇక నర్మద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?